'Cause without you, it's like the ocean. I'm drowning in every single wave. Yeah, without you, I've got no focus. I'm fighting to just get.
Friends నమస్తే. ప్రతిసారిలాగానే ఈసారి కూడా ఒక సరికొత్త business idea తోటి మీ ముందుకైతే రావడం జరిగింది ఫ్రెండ్స్. మరి ఆ business ఏమిటి పూర్తిగా తెలియాలంటే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. మరి ఇక ఈరోజు మీకు చెప్పబోయేటటువంటి business సంబంధించిన ఐడియా ఏమిటంటే, ఇది పొద్దున పూట మార్నింగ్ టైంలో మనం బ్రేక్ఫాస్ట్కి సంబంధించిన business idea ఫ్రెండ్స్. మరి ఇది ఏ విధంగా అంటే ఏదో హోటల్ పెట్టాలి లేకపోతే ఒక టిఫిన్ సెంటర్ పెట్టాలి అనేది ఏం కాదు ఫ్రెండ్స్. మనము టూ వీలర్ ఉన్నట్టయితే మనకి ఈ టూ వీలర్ మీదనే ఈ యొక్క టిఫిన్స్ అనేది మన చుట్టుపక్కల ఉన్నటువంటి ఏరియాలో, అంటే స్లమ్ ఏరియాస్ అవి ఉంటాయి, అలాంటి ఏరియాలో మనం ఈ టిఫిన్ అనేది సేల్ చేసుకుంటూ మనం మనీ అనేది ఎర్న్ చేయవచ్చు ఫ్రెండ్స్. మరి ఈ యొక్క వ్యాపారంలో అధిక లాభాలు ఉంటాయి ఫ్రెండ్స్. మరి ఇక వీటికి పెద్దగా పెట్టుబడి ఏం కాదు, కేవలం ఒక మూడు నుంచి ఐదు వేల రూపాయల లోపు పెట్టుబడి అయితే మనకి సరిపోతుంది ఫ్రెండ్స్. మనకు కావాల్సింది టూ వీలరు, దాని వెనకాల దానికి ఈ టిఫిన్స్ తీసుకెళ్ళడానికి ఒక బాక్స్ లాంటిది తయారు చేయించుకోవచ్చు, లేదంటే చెక్క పెట్టెలతో అయినా తయారు చేయించుకొని దాంట్లో మనం ఇంట్లోనే తయారు చేసినటువంటి ఇడ్లీ, బోండా, మరి దోశ, ఇంకా కావాలంటే ఇంకొక రకం ఏదైనా పూరి కానీ ఉప్మా కానీ ఇలాంటిది ఏదైనా తయారు చేసుకొని మనం ఈ యొక్క business అనేది రన్ చేయవచ్చు ఫ్రెండ్స్. మరి దీనికి పెద్దగా పెట్టుబడి ఏం కాదు ఫ్రెండ్స్, మనం ఇంట్లోనే తయారు చేస్తాం కాబట్టి ఈ కూలీ ఖర్చు అనేది ఉండదు. మన ఇంట్లో టేస్ట్గా తయారు చేసేటటువంటి ఎవరైనా ఉన్నా కానీ మనమైనా టేస్ట్గా తయారు చేసి చేసే అనుభవం ఉన్నట్లయితే, కొద్దిగా వంట తెలిసినట్టయితే ఈ యొక్క వ్యాపారం నెంబర్ వన్గా నడుస్తుంది ఫ్రెండ్స్. మరి ఇంకా మనకి రాలేదనుకోండి, ఎవరైనా ఈ వంట తెలిసిన వాళ్ళని ఒకళ్ళు పెట్టుకొని అయినా ఈ వ్యాపారము వ్యాపారానికి సంబంధించిన ఈ ఐటమ్స్ అనేది తయారు చేయించుకొని మన చుట్టుపక్కల ఉన్నటువంటి స్లమ్ ఏరియాస్లో ఈ యొక్క వ్యాపారం చేయవచ్చు ఫ్రెండ్స్. దీనికి ఒక పల్లీ చట్నీ ప్లస్ టమాటా చట్నీ, కొద్దిగా కారపొడి, పూరి చేసినట్టయితే ఆలుగడ్డ కుర్మా ఇలాంటివి తయారు చేయించుకొని మనం ఈ యొక్క business అనేది రన్ చేయవచ్చు ఫ్రెండ్స్. మరి ఈ విధంగా కాకుండా మరి రోడ్ సైడ్ ఎక్కడైనా కానీ బిజీగా ఉన్న సెంటర్లో పొద్దున పూట, అంటే పొద్దున పూట ఎక్కువగా ఈ కూలీ పనులకు వెళ్ళే వాళ్ళు, కాలేజీలకు వెళ్ళే వాళ్ళు, మరి అదేవిధంగా ఏదైనా పనులకు వెళ్ళే వాళ్ళు, ఇలా ఆటో డ్రైవర్లు కానీ ఇలాంటి వాళ్ళు అతి తక్కువ రేటుకి మనం అందిస్తాము కాబట్టి మరి ఈ యొక్క టిఫిన్స్ అనేది సేల్ అవుతాయి ఫ్రెండ్స్. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా వెళ్తూ ఉంటారు. కొంతమంది ఫైవ్ స్టార్ హోటల్కి వెళ్ళవచ్చు, కొంతమంది కాకా హోటల్కి వెళ్ళవచ్చు. అతి తక్కువ కాస్ట్లో టేస్ట్ బాగుంటుంది కాబట్టి కేవలం తక్కువ ప్రైజ్లో మనం ఇస్తాం కాబట్టి మన దగ్గరికి ఎక్కువగా రావడానికి ఆస్కారం ఉంటుంది ఫ్రెండ్స్. ఈ యొక్క టిఫిన్స్లో సిక్స్టీ ఫార్టీ అనేది మనకి లాభం అనేది ఉంటుంది ఫ్రెండ్స్. అంటే అధిక మొత్తంలో లాభాలు ఉంటాయి, పెట్టుబడి తక్కువ లాభం ఎక్కువ అనేది ఈ టిఫిన్స్లో టిఫిన్లో మనకి ఉంటుంది ఫ్రెండ్స్. మరి ఈ విధంగా ఈ వ్యాపారం అయితే దిగ్విజయంగా సక్సెస్ఫుల్గా నడిపించవచ్చు ఫ్రెండ్స్. కేవలం అతి తక్కువ పెట్టుబడితోటి ఈ వ్యాపారం చేసి మనం మనీ అనేది ఎర్న్ చేయవచ్చు ఫ్రెండ్స్. మరి ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్ ఈరోజు మీకు నేను చెప్పదలుచుకున్నటువంటి business కి సంబంధించిన ఐడియా. ఈ business idea మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా మీకు తెలిసిన వారికి, మీ ఫ్రెండ్స్కి ఈ యొక్క business వ్యాపారం గురించి అయితే షేర్ చేయండి. అదేవిధంగా ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే ఇప్పటివరకు ఎన్నో రకాలైనటువంటి business కి సంబంధించిన విషయాలు పూర్తిగా తెలియజేయడం జరిగింది ఫ్రెండ్స్ నా యొక్క ఛానల్లో. ఒకసారి వాటిని చూడండి. మరి అదేవిధంగా మీకు ఇంకా ఏ రకమైనటువంటి business కి సంబంధించిన ఐడియా కావాలన్నా, వివరాలు కావాలన్నా నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నేను ఆ యొక్క వ్యాపారం గురించి పూర్తిగా మీకు వివరిస్తాను ఫ్రెండ్స్. మరలా సరికొత్త business idea తోటి మేము ముందుకు వస్తాను ఫ్రెండ్స్. Okay friends, bye.